దావోస్ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన ఇంగ్లీష్ని తప్పుపడుతూ, కించపరుస్తూ గత రెండు రోజులుగా ఇష్టం వచ్చిన ట్రోల్ చేస్తూ ఉన్నారు. అసలు ఇంగ్లీష్కి దావోస్ పెట్టుబడికి ఏమైనా సంబంధం ఉందా? ఇంగ్లీష్ అనేది జస్ట్ కమ్యూనికేట్ చేసే లాంగ్వేజ్ మాత్రమే, అది ఏమాత్రం జ్ఞానం కాదు. పోనీ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు మాత్రమే పెట్టుబడులు తీసుకొస్తారు అనుకుంటే హైదరాబాద్ స్టార్ బక్స్ కాఫీ షాప్లోను, కేఎఫ్సీ చికెన్ సెంటర్లో పనిచేసేవాళ్ళు ఎంతకన్నా బాగా అద్భుతంగా ఇంగ్లీష్ మాట్లాడతారు. పోనీ వాళ్ళు ఏమైనా దావోస్లో పెట్టుబడులు తీసుకురావడానికి పంపించగలమా? ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన రేవంత్ రెడ్డి మన మాదిరిగానే గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియంలో చదివారు. రెగ్యులర్గా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళకి ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ తక్కువగా ఉంటుంది. ఇంగ్లీష్ మీడియంలోనూ కార్పొరేట్ స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్లో చదివిన వాళ్ళకి మాత్రమే ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంత మాత్రానికి ఆయన ఇంగ్లీష్ ఏదో బాగోలేదని ఆయన కించపరుస్తూ ఈ రకంగా ట్రోల్ చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఒక్కసారి రీథింక్ చేయండి. ఆ మాటకు వస్తే చైనా అధ్యక్షుడికి, ఉత్తర కొరియా అధ్యక్షుడితో సహా ఎన్నో దేశాల అధ్యక్షులకు కూడా ఇంగ్లీష్ రాదు. అంత మాత్రాన వాళ్ళు పరిపాలనకు పనికిరారా? ఒకసారి రీథింక్ చేయండి.